Audio Jungle.
Hi friends, welcome back to our channel. manakodangal ఛానల్కి స్వాగతం. మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు టాపిక్ ఏంటంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ ఎందుకు వస్తుంది, అది మనం ఎట్లా యూజ్ చేస్తే దాన్ని మనం రాకుండా ఏం చేయాలి, ఆటోమేటిక్గా వచ్చిన కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ని మనం ఎట్లా రిమూవ్ చేయాలి అనే మ్యాటర్ గురించి మనం ఈ వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ అయితే మీరైతే తెలుసుకోబోతున్నారు. తెలుసుకోబోయే ముందు మీకు నేను మీరు అడిగిన క్వశ్చన్లకి, డౌట్లకి ప్రీవియస్ వీడియోస్ దాంట్లో ఇన్ఫర్మేషన్ అయితే చేసి ప్లేలిస్ట్లో యాడ్ చేయడం అయితే జరిగింది. మీరు ఒక్కసారి విజిట్ అనేది చేయొచ్చు. కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్స్ ఎందుకు వస్తాయి అంటే, ఇప్పుడు అందరికీ కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్స్ వస్తాయి, దాన్ని ఆటోమేటిక్గా దాన్ని ఎట్లా రిమూవ్ చేయాలి, రిమూవ్ చేయకుండా దాన్ని ఎట్లా పెడితే ఛానల్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా, ఉన్న మానిటైజేషన్ని రిమూవ్ చేస్తారా, మానిటైజేషన్ కాని ఛానల్స్కి మానిటైజేషన్ అవుతుందా అవ్వదా అనే ఇన్ఫర్మేషన్, ఈ టోటల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే మీరైతే తెలుసుకోబోతున్నారు. మీరు కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ని ఛానల్కి వచ్చినప్పుడు దాన్ని మనం రిమూవ్ చేయడానికి అయితే ఉండదు. ఎందుకు రిమూవ్ చేయకుండా దానికి మనకు దానికి యాక్సెస్ ఎందుకు ఉన్నదంటే, కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ అనేది ఒక 90 డేస్ వరకు, ఒక 90 డేస్ వరకు అది రిమూవ్ కాకుండా ఛానల్లో అట్లే ఉంటుంది, చూపిస్తుంటుంది మనకు ఒక యారో మార్క్ లాగా చూపిస్తుంటుంది, రిమూవ్ కాదు 90 డేస్ వరకు. 90 డేస్ తర్వాత ఆటోమేటిక్గా యూట్యూబ్ సిస్టమ్ అనేది దాన్ని రిమూవ్ చేస్తుంది. యూట్యూబ్ సిస్టమ్ అనేది ఆటోమేటిక్గా కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ అనేది రిమూవ్ చేస్తుంది. కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ రాకుండా మేము ఏం చేయాలి? అసలు కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైకే ఈ హెడకే మాకు వద్దు. ఈ కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ అనేది మనకు రాకుండా ఉండాలంటే మీకు మంచి విషయాలు అయితే ఈ వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే చెప్తాను. మీరు ఎటువంటి కంటెంట్ అన్నా మీరు క్రియేట్ చేసినప్పుడు, ఎడిటింగ్ చేసినప్పుడు సౌండ్స్, విజువల్స్, ఎఫెక్ట్ అంటే ఇప్పుడు ఇక్కడ కనిపించేది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫ్రేమ్లో ఏవైతే కనిపిస్తున్నాయో షార్ప్నెస్ కానీ, సిచ్యువేషన్స్ కానీ, బ్రైట్నెస్ కానీ, కలర్స్ కానీ, వాయిస్ ఓవర్ కానీ, కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ రాకుండా ఈ హెడకే మాకు వద్దు, అసలు కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ రాకుండా మీకు మాకు వీడియోస్ మేము చేసుకోవాలంటారంటే, మేము చెప్పిన కదా విజువల్స్, సౌండ్స్, ఎఫెక్ట్స్ ఇవన్నీ మీరు కంట్రోల్గా ఇవి ఎడిటింగ్ చేయాల్సి ఉంటుంది. గైడ్లైన్స్ రాకుండా అసలు ఏం చేయాలి? కమ్యూనిటీ గైడ్లైన్స్ని రిమూవ్ చేయకుండా మనము దాన్ని మన ఛానల్కి రాకుండా మనం కంటెంట్ క్రియేట్ చేయాలంటారంటే దీనికి ఒకటే ప్రాసెస్. అంటే ఈ ప్రాసెస్లో ఎట్లా ఉంటుంది అంటే, కంటెంట్ మీరు మొత్తం అంతా మీరు రికార్డింగ్ అయిపోయిన తర్వాత ఎడిటింగ్ చేసేటప్పుడు దీని సౌండ్స్ ఉంటాయి. సౌండ్స్ వల్ల రావచ్చు, సిచ్యువేషన్స్, బ్రైట్నెస్, కలర్స్, షార్ప్నెస్ ఇవన్నీ దీని ద్వారా కూడా కమ్యూనిటీ గైడ్లైన్స్ రావచ్చు. ఇప్పుడు ఒక వీడియో మనం రికార్డ్ చేసి ఇన్ఫర్మేషన్ వీడియో ఉండని, వ్లాగ్స్ ఉండని, ఏదైనా కుకింగ్ ఛానల్ ఉండని, ఎటువంటి వీడియోస్ అయినా ఉండని, అది మనం ప్రాపర్గా ఎడిటింగ్ చేయకుండా, ప్రాపర్గా లేకుండా మనం ఎగ్జాక్ట్గా తీసుకుపోయి దాన్ని మొత్తం సౌండ్ ఎఫెక్ట్ ఫుల్గా పెట్టి మొత్తం ఎగ్జాక్ట్గా బ్రైట్నెస్ అన్నా ఉండని, సౌండ్ అన్నా ఉండని, ఎటువంటి ఏదైనా ఉండని ఉన్నప్పుడు మనం డైరెక్ట్గా అప్లోడ్ చేసినప్పుడు ఏమవుతుందంటే కమ్యూనిటీ గైడ్లైన్స్కు మనము విరుద్ధంగా వీడియోస్ అప్లోడ్ చేసినామని చెప్పి మనకైతే స్ట్రైక్ అయితే రావడం జరుగుతుంది. ఈ స్ట్రైక్ వస్తే ఏమవుతుందంటే ఒక 90 డేస్లో ఒక స్ట్రైక్ రిమూవ్ అవుతుంది. అట్లా మీరు అదే 90 డేస్లో ఫస్ట్ స్ట్రైక్ వచ్చినప్పుడు మీరు సెకండ్ టైం స్ట్రైక్ వచ్చింది అంటారంటే మొత్తం 2 వీక్స్ తీసుకోవాల్సి ఉంటుంది. 2 వీక్స్ తీసుకుంటే మళ్ళీ 2 వీక్స్ తర్వాత మళ్ళీ మీకు యాక్సెస్ అనేది ఉంటుంది. మీరు దీంట్లో ఇవి రాకుండా ఉండాలి అంటారంటే మీరు కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఎట్లా ఉంటాయంటే ప్రాపర్గా వీడియోని మనం క్రియేట్ చేసినప్పుడు బ్రైట్నెస్ కానీ, కలర్స్ కానీ, షార్ప్నెస్ కానీ, సిచ్యువేషన్స్ కానీ మనం ఎగ్జాక్ట్లీగా మనం పొజిషన్లో పెట్టి ఎడిటింగ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇవి టోటల్గా దీని ద్వారానే మన కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ వస్తుంది అని చెప్పి మనం 99% అయితే మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ వస్తే ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఛానల్ వాళ్ళు ఎట్లా అంటారంటే యాక్సెస్ అని దొరకదు, మల్టిపుల్ డైలీ షార్ట్స్ అప్లోడ్ చేయడానికే యాక్సెస్ అనేది ఉండదు, వీడియోస్ అప్లోడ్ చేయడానికే ఉండదు, మన ఛానల్ డాష్బోర్డ్ అనేది బ్లాక్ అయిపోతుంది. అంటే బ్లాక్ అయిపోతుంది అంటే సిస్టంలో ఏది యాక్సెస్ చేయడానికే ఉండదు, వీడియోస్ అనేది లోపలికి యూట్యూబ్ సిస్టమ్ ఇప్పుడు ఛానల్ పేజ్ మీదకి ప్లాట్ఫామ్ మీదకి లోపలికి అప్లోడ్ చేయడానికి అయితే దొరకదు. దొరకనప్పుడు ఏమవుతుంది అంటారంటే మన వ్యూవర్స్ ఎంగేజ్మెంట్ కన్సిస్టెన్సీ అనేది రెగ్యులర్గా లేకపోతే ఏమవుతుందంటే వ్యూవర్స్ అనేటోళ్ళు చూసి కొంచెం ఇన్రెగ్యులర్గా ఫీల్ అవుతారు. డైలీ వీడియోస్ వస్తుంటే ఇదేంది వీడియోస్ రావట్లేదు అని చెప్పి కొంచెం నెగిటివ్గా ట్రోల్ అయితే జరుగుతుంది. ఇదంతా కాకుండా ఉండాలి అంటానంటే మీరు ఇది ప్రాపర్గా మీరు చేసుకుంటూ రావాలి. చేసిన వీడియోని మీకు ఇదివరకు వీడియోస్లలో కూడా చెప్పిన మన ప్రైవసీ అంటే ఇట్లా ఇంతకుముందు ఉన్న మనం డేటా ప్రకారం వీడియోస్ ఏదైతే క్రియేట్ చేసినామో ఇంతకుముందు ఉన్న వీడియోస్ ప్లేలిస్ట్లో ఉంటాయి. ఇవన్నీ ఈ ప్లేలిస్ట్లో మీరు వెళ్ళి విజిట్ చేసినప్పుడు ఇన్ఫర్మేటివ్ వీడియోస్లలో చెప్పడం జరిగింది. ఏమని చెప్పడం జరిగింది అంటారంటే మీరు ఎగ్జాక్ట్గా పొజిషన్లో పెట్టి మీరు క్రియేట్ చేసినప్పుడు కమ్యూనిటీ గైడ్లైన్స్కు మన విరుద్ధంగా మనం ఏం చేయరాదు. చేయకుండా మన ప్రాపర్గా మన యూట్యూబ్ పాలసీలో రాసుంది, మంచిగా స్పష్టంగా రాసుంది. మీరు అది చదవకుండా ఏందంటారంటే నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, డైరెక్ట్గా నేను వీడియోస్ చేసేస్తాను కదా, మొత్తం క్రియేట్ చేసి నేను అప్లోడ్ చేసేస్తాను కదా, ఎవరైనా చేస్తారు. మొబైల్తో రికార్డ్ చేసి ఇంటర్నెట్ ఉంటుంది, ఇంటర్నెట్ ద్వారా మనం అప్లోడ్ చేస్తారు. ఇవి ప్రాసెస్ ఇది కాదు. ఇది దీనికి ఒక ఒక ప్రాసెస్ అనేది మనకు మంచిగా బిల్డ్ అయితే మనం చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఇప్పుడు పొద్దున్న లేచి మనం ఒక డైలీ ప్రక్రియ మనం ఎట్లయితే పెట్టుకుంటామో ఎగ్జాక్ట్గా ఇది కూడా ఒక పార్ట్ టైం జాబ్ కిందకి, ఒక ఫుల్ టైం జాబ్ కిందకి కన్వర్ట్ చేసుకొని దీంట్లో ఒక షెడ్యూల్ అనేది వేసుకొని మనం ప్రాపర్గా మనం చేసుకుంటా రావాలి. వస్తే ఏమవుతుంది అంటారు అంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ అనేది మనకు రావు. ఈ కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ మనకు వచ్చి మళ్ళీ వేరే విధంగా ప్రాబ్లం ఫేస్ చేసి ఇవన్నీ మొత్తం ఇవన్నీ ఫేస్ చేయాలంటే అర్థం కాదు. ఒకటి చేస్తే మీరు ఇట్లనే ఉండాలి, ప్లస్ లేదా అట్లనే ఉండాలి. ఈ రెండు విధాలుగా ఫేస్ చేసుకుంటూ ఉంటుంది అంటే మీకు ఏమవుతుంది అంటే నాకు యూట్యూబ్ ఛానల్ మాకు మెయింటెనెన్స్ చేయడానికి అవతలేదు అనే థాట్ అనేది వస్తుంది. ఈ రెండు చేసినప్పుడు కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ వస్తే దాన్ని రిమూవ్ చేయగలగాలి. మీరు రిమూవ్ చేయకుండా మాకు హెడేక్ వద్దంటారంటే మీరు ప్రాపర్గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీరు పాటించుకుంటూ రావాలి. వస్తే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది యూట్యూబ్లో అనేది రాకుండా మీకు మీ మానిటైజేషన్ అవుతుంది, మంచిగా మీకు రెవెన్యూ కూడా జనరేట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటారంటే మన ఛానల్లో మానిటైజేషన్స్ అయ్యిందా అయ్యిందా అని చెప్పి అడుగుతున్నారు. అతి త్వరలోనే అది ఉంది. ఇంకా మనకు ఫీచర్స్ అనేది ఎనేబుల్ కాలేదు. సూపర్ thanks, ఇంకా మెంబర్షిప్, ఇంకా ప్రొడక్ట్ ట్యాగ్ చేసేది మనకు ఎనేబుల్ అయితే అవుతుంది. ఇంకా నెక్స్ట్ కొంచెం టైం ఉంది మనకి. టైం ఉన్నప్పుడు అది మనకు మెయిల్ వచ్చినప్పుడు మన ఛానల్కి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ అయితే రివ్యూలు అయితే చేయడం అయితే జరుగుతుంది. మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే రివీల్ చేయడం అయితే జరుగుతుంది. ఈ మన కొడంగల్ ఛానల్లో మీకు వీడియో అయితే వస్తుంది. మీకు దాని గురించి మానిటైజేషన్ ఎట్లా అయింది, దాని ప్రాసెస్ ఏంది, ఎట్లా మానిటైజేషన్ చేసుకుంటారు, అయితే అవుతుందని చెప్తాను, లేకపోతే లేదని చెప్తాను. మానిటైజేషన్ నా ఛానల్ అవ్వని అవ్వకపోని అయితే అయిందని చెప్పి మీకు వీడియోస్ చేస్తాను, కాకపోతే ఇందువల్ల కాలేదని చెప్పి వీడియోస్ చేస్తాను. ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ వీడియోస్ నేను మానిటైజేషన్ అవ్వని కాకపోని ఈ రెండు విషయాలు మీకైతే ప్రాపర్గా అయితే వీడియోస్ రూపంలో అయితే వస్తుంది. నేను చెప్పిన కదా, ఇది కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్కు విరుద్ధంగా మనము ఏది చేయరాదు. చేస్తే ఛానల్స్ అనేది చెప్పిన కదా మీకు ఎగ్జాక్ట్గా ఉన్న యూట్యూబ్ పాలసీలో స్పష్టంగా రాసి ఉంటుంది. యూట్యూబ్ పాలసీ చదవాలి. మీకు చదవనికే మీకు రాకపోతే మీకు ఏంటంటే కొద్ది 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 కొద్దిగా పారాగ్రాఫ్ తీసుకొని దాన్ని చదివి అర్థం చేసుకొని దాంట్లో ఏముందని చెప్పి మీరు స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మీరు ఈ యూట్యూబ్ పాలసీ తీసుకుపోయి డౌన్లోడ్ చేసుకొని ఈ నోటిఫికేషన్ వేరే వాళ్ళకి చెప్పి వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థం కాదు. ఇది చాలామంది చేస్తున్న మిస్టేక్. ఇది మీరే అది సొంతంగా మీరు అర్థం చేసుకుంటే యూట్యూబ్ పాలసీలో అప్డేట్ ఏమొచ్చిందని చెప్పి డేట్ వైజ్గా ఉంటుంది. ఈ రోజు డేట్ రిలీజ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందంటారంటే ఈ రోజే మీకు అప్డేట్ అవ్వాలి. అప్డేట్ అయ్యి మీరు దాని గురించి వీడియోస్ చేయడం కానీ ఇంకా ఏదైనా సరే ఎగ్జాక్ట్గా పొజిషన్లో పెట్టి మీరైతే చేయాల్సి అయితే ఉంటుంది. యూట్యూబ్ గురించి నోటిఫికేషన్ ఏదైనా రిలీజ్ కానీ కొత్త కొత్త ఫీచర్స్ యూట్యూబ్లో వచ్చినాయి. ఈ ఒక 1 మంత్ 2 మంత్స్ బ్యాకే మొత్తం అంతా కొత్త కొత్త ఫీచర్స్ వచ్చినాయి యూట్యూబ్ క్రియేటర్స్కి, ఇంకా ప్లస్ వ్యూవర్స్కి కూడా ఇద్దరికైతే వచ్చేసినాయి. ఎందుకంటే చూసేటోళ్ళకు మంచిగా ఎఫెక్ట్ ఉండాలి, క్రియేట్ చేసేటోళ్ళకు క్రియేటర్స్కి కూడా మంచి రెవెన్యూ జనరేట్ చేసే ఫీచర్స్ కూడా మంచిగా యాడ్ అయిపోయినాయి. అందరు మంచిగా చేసుకొని క్రియేటర్స్ మంచిగా కొత్త కంటెంట్ తీసి రాసి దాన్ని మంచి క్రియేట్ చేసి అప్లోడ్ చేసి మీరు మంచిగా హ్యాపీగా రెవెన్యూ జనరేట్ చేసుకోవాలని చెప్పి మన ఛానల్ తరపు నుంచి అయితే విశేష అయితే చెప్పడం అయితే జరుగుతుంది. లేటెస్ట్ అప్డేట్ ఏవైనా ఉండండి యూట్యూబ్లో మన ఛానల్లో అయితే వీడియో రూపంలో అయితే వస్తుంది. లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చేస్తే ఏమవుతుందంటే ఇవన్నీ మీరు చెప్పినవన్నీ నేను చేయాలా అంటారంటే ఎందుకు చేయాలంటే ఇన్ఫర్మేషన్. ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ మీరు ఈ వీడియో చూసిండ్రు కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ టోటల్ ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది. చూడకపోతే మీకు ఆ తెలిసే ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలియకుండానే మీరు జర్నీ అనేది సాగిస్తుండ్రు. ఓకే, ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. నెక్స్ట్ వీడియోలో లేటెస్ట్ అప్డేట్తోని మీ ముందుకైతే వస్తా. అంతవరకు అయితే నేనైతే ఉంటా. జై హింద్, వందే మాతరం.
Audio Jungle.